హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel my little angel world. Hello my dear lovely family members and friends, మీరందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగున్నారని బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, తొందరలో February fourteenth ఉంది. చాలామంది teenagers లో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వాళ్ళ parents కి తెలియకుండా వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అవ్వచ్చు, బాయ్ ఫ్రెండ్ అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు. ఇప్పుడు ఎవరికి ఎలా ప్రపోజ్ చేయాలి, ఎలాంటి గిఫ్ట్స్ ఇవ్వాలి, దానికి ఎలాంటి ఎంత మనీ ఇది అది అని ఆలోచిస్తూ ఉంటారు కదా. ఒక్కసారి ఆలోచించారా? ఎప్పుడైనా కానీ సరే మీ అమ్మకు నాన్నకు అలా ఇవ్వాలి అని ఆలోచించారా? లేదు కదా. మిమ్మల్ని పుట్టించిన దగ్గర నుంచి, మీరు బొజ్జలో ఉన్న దగ్గర నుంచి, మీ పెళ్ళిళ్ళై మీ పిల్లలుండి, ఇంకా వాళ్ళ అదృష్టమో దురదృష్టమో బాగుంటే మీ పిల్లల పిల్లలకు కూడా వాళ్ళే సేవలు చేయాలి. ఇంత చేసే వాళ్ళకి మీరేమైనా ఇంతన్నా రెస్పెక్ట్ ఇస్తున్నారా? అదేంటి రెస్పెక్ట్ ఇవ్వకపోవటం ఏంటి అని అంటారా? మిమ్మల్ని చదివించేది ఎందుకు? కాలేజీలకి స్కూల్స్కి పంపించేది ఎందుకు? లవ్ చేయమనా? చేయొచ్చు, తప్పేం లేదు, నేను చేయకూడదని నేను అస్సలు చెప్పను. కానీ ఫస్ట్ మీకేముండాలి, ఫ్యూచర్లో మీ గోల్స్ ఏంటి, మీరేం నిర్ణయించుకోవాలి, మీరు ఏం అవ్వాలి, మీకు ఎంత ఇన్కమ్ ఉండాలి, మీరు ఎలాంటి ఇంట్లో ఉండాలి, ఎలాంటి కార్లో తిరగాలి, ఇలా అన్నీ ఒక గ్యాదర్ చేసుకున్న తర్వాత అప్పుడు అప్పుడు ఏ అమ్మాయిని చేసుకోవాలి, ఏ అబ్బాయిని చేసుకోవాలి, ఎలాంటి వాళ్ళని చూస్ చేసుకోవాలి అనేసి ఆలోచించండి. మరీ ముఖ్యంగా అమ్మాయిలకైతే ఒక విషయం క్లియర్ కట్గా చెప్తాను. మనం ఎంత జాగ్రత్తగా ఉంటే అంత ఫ్యూచర్లో బాగుండిద్ది. నేను రీసెంట్గా మా అత్తగారు ఎవరో చెప్తే విన్నాను. ఒక అమ్మాయి ఒక మల్టీనేషనల్ కంపెనీలో పనిచేస్తుంది. ఇన్కమ్ మాక్సిమం ఆ అమ్మాయికి వచ్చేసి పర్ మంత్ వచ్చి three lakhs three lakhs or five lakhs వరకు ఉన్నది ఆ అమ్మాయిది. అంటే స్టేటస్ ఒక రేంజ్లో మెయింటైన్ చేస్తుంది. అయితే ఈ అమ్మాయి ఎక్కడ తను ఎక్కడ చదువుకుంది అంటే హై స్కూలు, ప్రైమరీ స్కూలు, ఏ ఊరు నుంచి వచ్చింది, ఉద్యోగానికి ఎక్కడి నుంచి వచ్చింది, ఏ అంటే తన జాబ్కి వచ్చేంత వరకు తన స్టడీస్ అనేది ఎక్కడ మెన్షన్ చేయాలి. I think వీళ్ళు మ్యాట్రిమోన్లో పెట్టారో మరి ఎక్కడ పెట్టారో తెలియదు.
అయితే ఆ అమ్మాయి శాలరీ మాత్రం హైలో ఉంది, అమ్మాయి పొజిషన్ కూడా బాగుంది. అయితే ఆ అమ్మాయిని చూడ్డానికి ఒక అబ్బాయి వాళ్ళు వచ్చారు, parents వచ్చారు, అబ్బాయి parents తో సహా వచ్చారు. వచ్చినప్పుడు వాళ్ళమ్మ మాట్లాడుతూ మాట్లాడుతూ అబ్బాయి వాళ్ళమ్మ అమ్మాయి తోటి మాట్లాడుతూ చూసి చూసి, హే నువ్వు ఫలానా ఊర్లో ఫలానా కా స్కూల్లో చదివావు కదా అన్నారంట. అంటే తర్వాత ఏం జరిగింది అనేది అంటే I think అక్కడ ఏదన్నా జరిగి ఉండొచ్చు, జరగకపోయి ఉండొచ్చు, ఇన్ కేస్ ఆ అమ్మాయి గొడవలో చిక్కుని ఉండొచ్చు, లేదా ఎవరైనా అబ్బాయి తనని ఏడిపించి ఉండొచ్చు, లేదా ఇంకేదన్నా ఉండొచ్చు. ఆ ఒక్క రీజన్ అడిగేటప్పటికే వీళ్ళందరూ షాక్. ఏంటంటే ఈ అమ్మాయి ఎక్కడ మెన్షన్ చేయలేదు కదా, నేను ఎక్కడ చదివాను, ఎక్కడ పెరిగాను, ఏంటి అని ఎక్కడ మెన్షన్ చేయలేదు కదా, ఈమె ఎలా గుర్తుపట్టింది అని అంటే మనం అనుకుంటాము, నేను ఎవరికి తెలుసు, మా అమ్మకి, మా నాన్నకి, మా చుట్టాలకి. ఒక్కసారి మన parents తో మనం బయటికి వెళ్తే చాలు, మనకి తెలియకుండా మన parents కి తెలిసిన వాళ్ళు బోల్డ్ మంది ఉంటారు. ఆ parents కి తెలిసిన వాళ్ళకి వాళ్ళ వాళ్ళకి చాలామంది తెలిసి ఉంటారు. ఒకసారి మనం parents తోటి బయటికి వెళ్తామా, ఇద్దరు ముగ్గురు చూస్తారు, హే మీ అమ్మాయా, అరే మీ అబ్బాయా, ఇలా అడుగుతారు కదా. సరే ఏ రోజు మనం మన parents తోటి వెళ్ళలేదు, నెక్స్ట్ డే ఎక్కడో వెళ్తున్నాం, ఏ ఈ చూసిన వాళ్ళ పక్కన ఇంకొకళ్ళు ఉంటారు కదా, ఏ పలానా వాళ్ళ అమ్మాయి, పలానా వాళ్ళ అబ్బాయి అని చెప్తారు. అంటే అప్పుడు ఇంకో ఇద్దరికి తెలుసు, అసలు నువ్వెవరువో, మీ నాన్న ఎవరో, మీ నువ్వెవరో తెలియని వాళ్ళకు కూడా ఎవరికో తెలుస్తారు. వాళ్ళిద్దరు ఎప్పుడో నిన్ను ఇంకొన్ని రోజులు చూస్తుండో ఉండొచ్చు, మళ్ళీ తర్వాత వాళ్ళు ఎవరు, ఏ పలానా వాళ్ళ అమ్మాయి అంట, బాగా చదివిద్దంట, పలానా కాలేజీ అంట, పలానా వాళ్ళ అబ్బాయి అంట, పలానా కాలేజీ అంట, అరే మీ వాడు కూడా అదే కాలేజీ కదా తెలుసా, అలా ఎంక్వైరీలు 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 ఎంక్వైరీ ఇక్కడ నుంచి మొదలేస్తే ఎక్కడికో వెళ్ళిపోతాయి. అందులోనూ ఇది ఇంటర్నెట్ యుగము. సో నేను ఈ వీడియోలో మూడు విషయాలు చెప్పాలనుకుంటున్నాను. మీ అమ్మ మీ నాన్న కంటే ఎక్కువ ఎవరిని నమ్మొద్దు, first thing. Second thing, job వచ్చినా కానీ సరే పబ్బులు, క్లబ్బులు, నైట్ షోలు ఇలా వీటికి మోస్ట్లీ ఎంత దూరం ఉంటే అంత మంచిది. ట్రెండ్ ఫాలో అవ్వాలి, ట్రెండ్ చెక్ చేయాలి, ఇలాంటివన్నీ వద్దమ్మా. ఇప్పుడు డ్రగ్స్కి కేర్ ఆఫ్ అడ్రస్ ప్రతి ఒక్కటి వింటున్నాం. అన్న నేను ఒక రీసెంట్గా ఒక fifteen days or one week back విన్నాను, అనంతపురంలో కూడా పిల్లలు తినే చాక్లెట్స్లో డ్రగ్స్ కలిపి అమ్ముతున్నారంట. అంటే చిన్న చిన్న పిల్లలు స్కూల్స్ పక్కన ఉంటాయి కదా, అవి అడ్డాగా చేసుకొని వాళ్ళు తినే చాక్లెట్స్లో కూడా డ్రగ్స్ కలిపి అమ్ముతున్నారంట. సో ఎందుకైనా మంచిది, మన తల్లిదండ్రుల్ని మనం ఎలా మోసం చేస్తున్నామో అలానే మనల్ని కూడా ఇంకొకళ్ళు మోసం చేస్తారు. ఒకటి ఉంటుంది సామెత, ఇప్పుడు పిల్లలకి తెలియదు, తలని తన్నేవాడు ఉంటే తాడిని తన్నేవాడు ఒకడు ఉంటాడంట. సో ఒకప్పుడు మీరు ప్రేమించలేదా, మీరు పెళ్లి చేసుకోలేదా, మీది లవ్ మ్యారేజ్ కాదా, What ever it అవన్నీ. అప్పటి రోజులు వేరు. అప్పటి రోజుల్లో తండ్రి దగ్గర కూడా వదిలేసి రోజులు రోజులు వెళ్ళిపోతారు. పక్కింట్లో వాళ్ళ దగ్గర వదిలేసి రోజులు రోజులు parents పక్కింట్లో మామయ్యకో బాబాయ్కో లేకపోతే తాతలకో లేదంటే వాళ్ళ పక్కింట్లో తెలిసిన వాళ్ళకో రెంటింట్లో పక్కన వాళ్ళకు కూడా అప్పచెప్పేసి ఊర్లకి వెళ్ళే రోజులు ఉన్నాయి. అసలు ఈ రోజుల్లో ఒక గంట మన పిల్లల్ని ఇంట్లో వాళ్ళని నమ్మి వదిలిపెట్టి వెళ్ళగలమా? చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా వదిలిపెట్టి వెళ్ళగలమా? వెళ్ళి అమ్మయ్య నా కూతురికి ఏం కాదు అని ఏ తల్లైనా గుండెల మీద చేతులేసుకొని నిలబడిద్దా? నిలబడలేదు. ఎక్కడున్నామో నా కూతురు ఏం చేస్తుందో ఏం చేస్తుందో ఏం చేస్తుందో ఏం చేస్తుందో ఏం చేస్తుందో. తల్లి ఎప్పుడు తన పిల్లల్ని అనుమానించదు. ప్రతి అబ్బాయి అమ్మ అమ్మ అనుకుంటుంది, నా కొడుకు చాలా మంచోడు, నా కొడుక్కి అసలు నోట్లో ఏలు పెడితే కూడా కొరకలేడు అని అబ్బాయి వాళ్ళ అమ్మాయి అనుకుంటుంది, అబ్బాయి వాళ్ళ అమ్మ అనుకుంటుంది, అమ్మాయి వాళ్ళ అమ్మ కూడా అమ్మో నా కూతురు బంగారు బొమ్మ, అసలుకి కుందనోళ్ళ బొమ్మ, ఎత్తిన తల దించి దించిన తల ఎత్తనే ఎత్తదు, ఇక్కడ దించిందంటే కాలేజీలో, కాలేజీ దగ్గర దించిందంటే ఇంటి దగ్గర, అసలు ఎవరితో మాట్లాడదండి అని అంటారు. ఒక్కసారి వెళ్ళి చూడండి కాలేజీలో అదే అమ్మాయి నోట్లో పచ్చి బూతులు ఉంటాయి, అదే అమ్మాయి నోట్లో బాయ్ ఫ్రెండ్స్ లిస్ట్ ఉంటుంది, అదే అబ్బాయి లిస్ట్లో అమ్మాయిల బ్యాగ్ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఉంటుంది. ఏ అమ్మాయి ఏ డ్రెస్ ఏ రోజు ఏ కలరు ఎలా ఏంటి హీల్స్ వేసి నడి నెత్తి దగ్గర నుంచి అరికాలు వరకు ఆ అమ్మాయి హిస్టరీ. ఒక అమ్మాయి హిస్టరీ కాదండోయ్, ఓ పది మంది అమ్మాయిల హిస్టరీ కూడా చెప్పగలడు మన అబ్బాయి. నేనమ్మా అమ్మల్ని తప్పు పట్టట్లా, నేను ఒక బిడ్డకు తల్లినే. నా ఇంట్లోనూ మగ పిల్లలు ఉన్నారు, నా ఇంట్లోనూ ఆడపిల్లలు ఉన్నారు. మనం మన పిల్లల్ని గుడ్డిగా నమ్మినట్టు మన పిల్లలు మనల్ని గుడ్డిగా నమ్మరు, బయట వాళ్ళని నమ్మేస్తారు. అందుకే చెప్తున్నాను, ప్రతిదానికి పిల్లల్ని వెనకేసుకురావచ్చు, కానీ ప్రతిదానికి వెనకేసుకురావద్దు. అలా అని ఎవరో వచ్చి చెప్పారని ఫటాఫటా ఫటాఫట ఫస్ట్ ఏం జరిగింది అనేసి అడగండి. అండ్ థర్డ్ థింగ్, ఇంకొకటి రెండు విషయాలు చెప్పాను. ఏంటి, ఎవరిని నమ్మి మీ parents కంటే మేము ఎవరిని ఎక్కువ ట్రస్ట్ చేయొద్దు. సెకండ్ థింగ్ ఇంకొకటి వచ్చేసి, ఎవరు ఏమి ఇచ్చినా కానీ తినొద్దు. మన parents ని మనం మోసం చేస్తున్నాం అంటే మనల్ని ఇంకొకళ్ళు మోసం చేస్తారు. అరే ఈరోజు నా బర్త్డే పార్టీ, నువ్వు రా, నువ్వు రాందే నేను పుట్టినరోజు చేసుకోను, ఏ నువ్వు రాకపోతే పాతకాలంలో ఉండే అబ్బా నువ్వు రాకపోతే నేను పెళ్లి చేసుకోను అబ్బా. పెళ్లి చేసుకోవడానికి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పక్కన ఉంటే చాలు, ఇంకొకళ్ళు అమ్మాయి రానవసరంలా అబ్బాయి రానవసరంలా, ఇద్దరు ఉంటే చాలు. పుట్టినరోజు నువ్వు ఈ అమ్మాయి రాకపోతే ఈ అబ్బాయి రాకపోతే చేసుకోకుండా ఉండటానికి ఏంది, మీ అమ్మ మీ నాన్న ఉన్నారుగా, వాళ్ళు చేసి వాళ్ళు ఉంటే చేసుకోవచ్చుగా. ప్రత్యేకంగా నిన్నే పిలిచా రా, మా అమ్మకి మా నాన్నకి ఇంట్రడ్యూస్ చేస్తాను రా అని చెప్పేసి పిలుస్తారు. జీవితాలు నాశనం.
ఇది కంప్యూటర్ యుగం అమ్మ, ఒక్క బటన్ నొక్కితే వరల్డ్ వైజ్ వెళ్ళిపోతారు. మార్ఫింగ్లు ఉంటాయి, ఏది మంచి ఏది చెడు అని ఎవ్వరు ఆలోచించరు, బయటకు వచ్చిన దాన్ని మాత్రమే చూస్తారు. కాబట్టి ఒక పేరెంట్గా చెప్తున్నాను, లవర్స్ డే కదా అని చెప్పేసి ఏడన్నా సినిమాకి వెళ్దాము, లేకపోతే ఏడికన్నా పార్కుకి వెళ్ళి మాట్లాడుకుందాం రా అని పిలిస్తే గుడ్డెద్దు చేలో పడ్డట్టు ఎవరిని పడితే వాళ్ళని నమ్మి వెళ్ళిపోవద్దు, ఓకేనా? ఇంట్లో మీ అమ్మ మీ నాన్న మీకోసం ఎదురు చూస్తారనేసి ఆలోచించండి. అలానే అబ్బాయిలు కూడా మీ అమ్మ మీ నాన్న మీ మీ మీద ఎంతో నమ్మకం పెట్టుకుంటారు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకండి, ఓకేనా? చెప్పుకోండి, ప్రేమించండి, తప్పేం లేదు. కాకపోతే సర్టెన్ టైం ఇది కాదు, ఇది మీకు గోల్స్ రీచ్ అవ్వడానికి పెట్టుకునే టైం ఇది. అంతేగాని ఏ అమ్మాయినో ఏ అబ్బాయినో, లేకపోతే ఈ మధ్యలో ఇంకోటి వచ్చింది జిఎల్ బిఎల్ అంట, ఈ ఏమి కథలో అర్థం కాదు, దాన్ని ఎంకరేజ్ చేయాలో అర్థం కాదు, లేకపోతే డిస్కరేజ్ చేయాలో అర్థం కాదు, అసలు ఏం ఈ నాకు అర్థం కాదు. ఈ ఈ లవ్ కొవ్వు ఇవి లేకపోతే బతకలేదా? అమ్మాయి అంట అమ్మాయి అంట, అబ్బాయి అంట అబ్బాయి, ఏందిరా స్వామి ఇవన్నీ? ఈ ఈ వ్యాలంటైన్స్ డేకి ఇదొకటి మళ్ళీ. ఇదివరకు అమ్మాయి అమ్మాయికి అబ్బాయి ప్రపోజ్ చేయాలి, అబ్బాయికి అమ్మాయి ప్రపోజ్ చేయాలి. ఇప్పుడు ఒక అమ్మాయికి ఇంకొక అమ్మాయి ఏ విధంగా ప్రపోజ్ చేయాలి, ఒక అబ్బాయికి ఇంకొక అబ్బాయి ఏ విధంగా ప్రపోజ్ చేయాలి, ఈ రేంజ్లో ఆలోచిస్తున్నారు. ఇది మంచో చెడు నాకైతే తెలియదు, కానీ మీ పేరెంట్స్ని బాధ పెట్టద్దు. ఫస్ట్ అమ్మా నాన్న డబ్బులతోటి సోకులు చేయటం కాదు, మీరు కష్టపడి సంపాదించి ఆ డబ్బులతోటి ఏమన్నా చేసుకోండి. నే అప్పుడు ఆ కష్టం విలువ తెలుస్తుంది, అవి మోసపోతే వచ్చే బాధ ఏంటో తెలుస్తుంది, ఓకేనా? సరే, నేనైతే ఈ వీడియోలో ఇంత చెప్పాలనుకుంటున్నా. జిఎల్లో బిఎల్లో సిఎల్లో ఏఎల్లో నాకు వద్దు, కానీ ఏదైతేనేంటి అమ్మా నాన్న మాటలు వినండి, వాళ్ళకి మించి ఇంకెవ్వరూ ఉండరు మనకి శ్రేయోభిలాషులు, ఓకేనా? Thanks for the watching. Bye bye, take care, see soon again. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. అబ్బా, మీ వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఉంటారు, దేనికో ఒక కేటగిరీకి చెందిన వాళ్ళు ఉంటారు కాబట్టి పాపం parents అన్నా చూసుకుంటారు, ఒకసారి ఆలోచిస్తారు, మా పుత్రరత్నం మా పుత్రికారత్నం ఏ విధంగా ఏ ఏ కోవలో ఉన్నారు అని ఆలోచిస్తారు. కాబట్టి ఒకసారి చేయండి. అలా అని పేరెంట్స్కి కూడా ఒకటి చెప్తున్నాను, ఎవరో వచ్చి మీ అమ్మాయి చెడ్డది మీ అబ్బాయి చెడ్డోడు అని చెప్తే పటాపట పటపట తన్నేయొద్దు. ఫస్ట్ ఏం జరిగింది అని అడగండి. సరే, మీకు కోపం వచ్చింది, వాళ్ళు ఎవరో మీ అమ్మాయినో మీ అబ్బాయినో తిట్టారు, కోపం వచ్చింది, మీరు తిట్టేశారు. ఆ తర్వాత అయినా కానీ నెమ్మదిగా కూర్చోబెట్టి అడగండి అసలు ఏం జరిగింది అని. మా అమ్మ కొట్టేసింది ముందే, మా అయ్య కొట్టేశాడు నన్ను ముందే, ఏమో మీ ముక్కేదో ముందే అడగొచ్చుగా అని నన్ను అడగొద్దు. వాళ్ళకి అంతే బాధ ఉంటుంది.
మిమ్మల్ని కన్నారు కదా, వాళ్ళన్నా ఒక మాట అంటే మా పిల్లల్ని ఎవరు ఏమనొద్దు. అంతెందుకు, ఈ రోజుల్లో ఏ తల్లిదండ్రులు కూడా ఎక్కువ కొట్టట్లా పిల్లల్ని, కొట్టకుండా పెంచుకుంటున్నారు. అలాంటి వాళ్ళు ఎవరో పక్కింటి వాళ్ళు వచ్చి మిమ్మల్ని నానా మాటలు అంటే బాధ ఇదా? ఆ బాధలో ఒక మాట ఒక దెబ్బ వేస్తే తప్పేంటి? మన అమ్మాయిగా, మన నానే కదా, తప్పేంటి కదా? Okay, thanks for the watching. Bye bye, take care, see you again. ఈ ఈ వీడియో మీద మీ అభిప్రాయాలు, సూచనలు, సలహాలు ఏమైనా ఉంటే కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి అబ్బా. ఓకే.